ఫోర్టీన్ డిస్టిక్ టీమ్ సెలక్షన్కి బాయ్స్ రావడం జరిగింది. దీంట్లో బాయ్స్ టూ థర్టీ మెంబర్స్ వచ్చినారు. జిల్లా వైజ్ జిల్లా వైజ్ అంటే మాకు పుట్టపర్తి డివైడ్ కాలేదు. పు- పుట్టపర్తి అండ్ అనంతపూర్ నుండి మంచి స్పందన ఉంది. టూ థర్టీ మెంబర్స్ అంటే ఇంతకుముందు చాలా తక్కువ వచ్చేవాళ్ళు, వన్ ఫిఫ్టీ అట్లా వచ్చేవాళ్ళు. ఈసారి చాలా క్రౌడ్ ఎక్కువ వచ్చేసింది. కాబట్టి సెలక్షన్స్ ఇది ఈరోజు ఈవినింగ్ వరకు జరగచ్చు, లేకపోతే రేపైనా జరగచ్చు, అంతవరకు జరుగుతుంది. దీంట్లో ప్రాబుల్స్కి నెక్స్ట్ స్టెప్ దీంట్లో ఎలా చేస్తామంటే, ప్రాబుల్స్కి సిక్స్టీ మెంబర్స్ దగ్గర దగ్గర తీస్తాం. సిక్స్టీ మెంబర్ తర్వాత దాంట్లో వాళ్ళకి మ్యాచెస్ పెట్టి, మ్యాచెస్ దాంట్లో పర్ఫామ్ చేసిన వాళ్ళని టీమ్గా చేయడం జరుగుతుంది.
సెలక్షన్స్లో అండర్ ఫోర్టీన్ ట్రయల్స్, ఇది ఓన్లీ ట్రయల్స్ మాత్రమే. చంద్రాన్ని చెప్పినట్ల టూ థర్టీ మెంబర్స్ వచ్చారు కాబట్టి ఇది చాలా రిస్క్ తో కూడుకున్న పని. ఇంతమందిలో ఫిఫ్టీన్ తీయాలంటే దానికి ముందు సిక్స్టీన్ తీసేసి, నాలుగు టీం చేసేసి, ఆల్ మ్యాచెస్ పెంచి, దాంట్లో ఎవరైతే ప్రతిభ కనపరుస్తారో వాళ్ళని మాత్రమే టీంలో సెలెక్ట్ చేస్తాం. ఓన్లీ ప్రతిభతోనే టీంని సెలెక్ట్ చేస్తాం. అంత తప్ప ఇంక వేరే ఏముండవు. కేవలం ఇది డిస్ట్రిక్ట్ సెలెక్షన్స్ కాబట్టి దీంట్లో బాగా పెర్ఫార్మెన్స్ చేసి డిస్ట్రిక్ట్ సెలెక్ట్ అయ్యి తర్వాత ఈ డిస్ట్రిక్ట్ మంచి పేరు తెచ్చే ప్లేయర్లు కావాలి.
జిల్లాలో అండర్ ఫోర్టీన్ బాయ్స్ సెలక్షన్ ప్రాబబుల్ మ్యాచెస్కు జిల్లా మొత్తం వచ్చినటువంటి ప్లేయర్లందరికీ మేము హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాము. ఎందుకంటే మేము కూడా ఒక క్రికెట్ నడుపుతున్నాము. ఆ ఉద్దేశంతో పిల్లలందరికీ స్వాగతం తెలుపుతున్నాము. సో ఈ సందర్భంలో నేను కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి క్రికెట్ ఫీల్డ్లో ఉన్నాము. చాలామంది పిల్లల్ని ఆడించుకుంటూ వెళ్తున్నాము ఇక్కడ అనంతపురం టౌన్లోనే. సో ఈ దీంట్లో మనకు ము- ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఏంటంటే, మనకి అనంతపురం ఒక దేవునిగా భావించే మాంచు ఫెర్రర్ గారు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి, ఇంత పిల్లలకి గ్రౌండ్లు, ఈ నెట్స్, ఇంత ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు ఆ దేవుని కోసం మనం ఎంతైనా చేయాలి. ఎందుకంటే క్రికెట్లో అది ఒక ఆయన ఎన్నో సంవత్సరాలు కష్టపడి తెచ్చిన ఈ దీంట్లో మేము ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి ఒకటే అడుగుతున్నాము. పెద్ద ఆయన చేసిన దానికి సార్థకం తెలియాలంటే ఇక్కడ అసోసియేషన్ నందు పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్లు, బంధు ప్రీతి లేకుండా సెలక్షన్ జరిగితే పిల్లలందరికీ, జిల్లాలో ఉండే పిల్లలందరికీ న్యాయం జరుగుతుందని మేము నాలుగు సంవత్సరాలుగా జిల్లా అసోసియేషన్ అందరినీ సార్ మాన్సు ఫెర్రర్ గారిని చాలాసార్లు కలిసాము. ఈ విషయంలో సార్ కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. ప్రతిసారి టైం వస్తుంది, దానికి కూడా ఏదో రోజు టైం వస్తుంది, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. దీంట్లో కొన్ని జరుగుతూ ఉంటాయి, అది ఖచ్చితంగా మేము ఫుల్ఫిల్ చేయడానికి ఉన్నామని చెప్పేసి సార్ కూడా చాలాసార్లు చెప్పారు. సో ఇక్కడ ఏమవుతుందంటే, ప్రతి సంవత్సరం కూడా ఎవరైతే ఉన్నారో కోచ్లుగా ఉన్న వాళ్ళే వాళ్ళే సెలెక్టర్లు, వాళ్ళే కోచ్లుగా వస్తున్నారు. ఎక్కడైతే సెంటర్లో ప్రాక్టీస్ చేస్తున్నా ఆ సెంటర్ కోచ్గా చైర్మన్ కానీ సెలెక్టర్ కానీ రావడం వల్ల ఏమవుతుందంటే, ఆ సెంటర్లో ఉన్న పిల్లలకి కానీ వాళ్ళకి అనుకూలమైన పిల్లలకి సెలక్షన్ దొరుకుతుంది. జిల్లాలో ఉండే ప్లేయర్లకి, పిల్లలకి, కష్టపడే పిల్లలకి సెలక్షన్ దొరకదు అనేది మా అభిప్రాయం. ఇక్కడ ఇక్కడ ఎవరు.